గా ఉంది. Sir please welcome. Yes, they're coming. Two minutes sir. Yes sir. నేను సెల్ఫీలు దిగాలనుకుంటున్నాను యాక్చువల్గా. మీరు కూడా వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేసి సెల్ఫీలు దిగొచ్చు. ఓ my God,
చందమామ
ఒక్క నిమిషం. మహేష్ బాబు గారు పొట్టిగా అయిపోయారు.
అందమైన పిల్లేనా
సారీ, మహేష్ బాబు గారు మీరు
కళ్ళ ముందు వాలిందా?
వాయిస్ కూడా చాలా చండాలంగా ఉంది.
ఇది కామెడీయా దాదగిరియా?
అమ్మో అల్లు అర్జున్, ఆ?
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 ఇది కామెడీయా దాదగిరియా ఏంటి?
నువ్వు మలక్పేట గిరియా? అల్లు అర్జున్ గారు పొడిగయ్యారు, మహేష్ బాబు గారు పొట్టయ్యారు, రామ్ చరణ్ గారు పారిపోయారు. సార్ నేను కొండ,
అది కాదు, అది కాదబ్బా రోహిణి, ట్రైలర్ ఇంత బాగుందంటే సినిమా ఇంకెంత బాగుంటుందా కదా.
మీరు కూడా బాగుంటే బాగుండు. మీరు విజయ్ దేవరకొండ గారేనా?
యా.
అంటే కొంచెం నమ్మ నమ్మదగ్గగా ఉంది ఇది. ఓకే,
they- Devara
నువ్వెవర్రా చెప్పు, నువ్వెవరు? ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు పాపం ఎక్కువ మాట్లాడరు, ఆయన ఒక్కసారి అయ్యయ్యో సిగ్గుపడకండి సార్, మాకు సిగ్గుగా ఉంది, ఒక్కసారి తలెత్తండి.
Yeah, hi.
Okay, అర్థమైంది. ఇక్కడ చీఫ్ గెస్ట్లు వస్తారనుకున్నాం మనం, సారీ చీఫ్ గెస్ట్లు వస్తారనుకున్నాం, మన చీఫ్ గెస్ట్లు వచ్చారు. అఖిల పిలుస్తున్నారు తమ్ముడు.
సినిమా మీ అందరికి బాగా నచ్చింది అనుకుంటున్నాను. ట్రైలర్ నచ్చింది కదా మీ అందరికి. ట్రై చేస్తున్నాను ఏమనుకోకండి. చెప్పడానికి మీ కాళ్ళగా పెట్టుకోండి, నా మీదే వేయద్దు. Thank you.
ఆ ఒక్క నిమిషం, ఇప్పుడు మహేష్ బాబు గారిలో మాట్లాడవా? బాగా మాట్లాడు ఇప్పటి వరకు, ఇప్పుడు మహేష్ బాబు గారిలో మాట్లాడు.
స్వప్న గొప్ప మాత్రం
ప్రకాష్ రాజ్ గారు, మహేష్ బాబు గారు కదా ఒక్కటే ఓకే,
అమ్మి బొగ్గు బుడిద మసి.
ఏమిరా ఏంటి మాట్లాడుతున్నావు?
సారీ, అదే మరి సంగతి.
ఆ మాస్క్ మాస్క్ గోకితే పోద్ది. సో ఇప్పుడు మనం అల్లు అర్జున్ గారు, ఓ my God Pushpa తగ్గేదేలే, మాట్లాడండి.
యాక్చువల్లీ షూటింగ్ నేను కామెడీ చేస్తున్నాను నన్ను.
ఆ అయ్యో అల్లు అర్జున్ గారితో కామెడీయా?
యాక్చువల్లీ షూటింగ్ టైం అవుతుంది,
ఎలా మరి?
వెళ్ళిపోతాము.
ఎవరు కాలు మీద ఎవరు పడరమ్మా? ఏం పడలే, కాలు మీద పడ్డా.
ఏంటమ్మా ఒకసారి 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 ఏంటంటే
కాళ్ళ మీద పడ్డాలు అవి చేయొద్దండి.
ఎవరు కాలు మీద పడద్దమ్మా.
కాళ్ళు ఎరగొడతారు ఆ మాస్క్ పెట్టుకొని కాళ్ళ మీద పడుకుంటే, అర్థమైందా? సో మీ
మధ్య మధ్యలో వెంకటేష్ వస్తున్నాడు.
ఆడికి అందరూ వస్తారు మహేష్ బాబు తప్ప.
ఓకే, అయిపోయింది అల్లు అర్జున్ గారు, పక్కపోండి మరి. మీరు చెప్పండి.
ప్రీతి దొరకలేదు, అందుకే అట్లా బడే బాయ్ టీం దగ్గరికి వచ్చాను.
ప్రీతి కోసం వచ్చారా?
ఆ, కానీ ట్రైలర్ ఎట్లుంది బాయ్స్, రౌడీ బాయ్స్? సినిమా డబల్ ఉంటది.
ఓకే, విజయ్ దేవరకొండ గారి వాయిస్ ఎలా ఉంటది చెప్పండి అది కూడా.
ఎంతవరకు వచ్చు.
ఓకే జరగండి. అమ్మ ఎన్టీఆర్ గారు,
హలో అండి, ఒక చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది.
ఎన్టీఆర్ గారు
యా, వాయిస్ వాళ్ళు బాగాలేదు.
ఆయన వాయిస్, ఆయన పర్లేదు, ఆయన వాయిస్ కావాలి మాకు. రెడీ.
సో ఈ ట్రైలర్ ఈవెంట్ అయిపోయినాక అందరూ మీ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. బైక్ మీద వచ్చిన వాళ్ళందరూ హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. మీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, చెల్లి అందరు వెయిట్ చేస్తుంటారు. సో డెఫినెట్ గా అందరూ కేర్ఫుల్ గా వెళ్ళాలి. Thank you.
మంచి మాటలు చెప్పారు. ఆయన వాయిస్ ని నేర్చుకోమన్నారు, ఆయన చెప్పిన డైలాగ్ నేర్చుకోమని చెప్పారు.
మెల్లమెల్లగా వచ్చేస్తుంది.
ఓకే, మెల్లగా మేము ఇక్కడ ఉండమంటారా? మేము జూలై నైన్టీన్త్ వరకు.
బెటర్.
రామ్ చరణ్ గారు మీరు అది వెళ్ళకూడదు, జరగండి sir. Okay, yes,
Firstly congrats Kalyan బాబాయ్.
ఓకే, మీరు ఎమ్మెల్యే గారి తాలూకా?
నేను Pithapuram M L A taluka.
Okay okay.
So actually
Firstly actually చెప్పు, అకేషనల్లీ
actually Mounavratam. So.
మౌన రత్నం ఇంత మాట్లాడి మౌన. ఓకే, సో ఇప్పుడు ఓ సారీ, చీఫ్ గెస్ట్ అందరికి షూటింగ్స్ కి టైం అవుతుందంట. I'm so సారీ.
కొత్త వాళ్ళని.
ఇక్కడ ఉన్న హీరోస్ అందరికి కూడా నా తరపున అండ్ మా ఆడియన్స్ తరపున బిగ్ సారీ, because ఇంత పరువు తీసి నేనైతే మిమ్మల్ని అందరినీ చూద్దామని వచ్చాను, బట్ మాస్కులు చూడాల్సి వచ్చింది. ఏదో ఒక రోజు మీ అందరూ చేసిన మూవీకి వీళ్ళు తప్పకుండా గెస్ట్లు గా వస్తారు. అండ్ ఈ మూవీ చూసిన తర్వాత వాళ్ళు కూడా సబాష్ ఏం ఫిల్మ్ తీసారు అనిపిస్తారు. And all the very best boy, please వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోండి. అండ్ మా డైరెక్టర్ గారు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదాం, ఎప్పుడు మాట్లాడదాం అని. అలా.